Hello guys, welcome back my channel Vinay Kavya official. బండి అయితే తీసుకున్నాం. ఆ వీడియో అందరు చూసే ఉంటారు కదా. ఇప్పుడు బండి పూజ అనమాట. బండి పూజ చేయడం కోసం తీసుకొచ్చినాం భద్రకాళి టెంపుల్కి. చాలా వర్షం పడింది, అందుకోసమనే ఇంటి దగ్గర వీడియో తీయలేకపోయినాం అనమాట. ఇప్పుడు టెంపుల్కి వచ్చినాం. ఇప్పుడే ముందు దర్శనం చేసుకున్న తర్వాత పూజ చేస్తారంట, అందుకోసమనే వెళ్తున్నాం. టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం. ఎంట్రన్స్ అయితే ఇట్లుంటుంది టెంపుల్ది. ఇట్లా అంటే బ్యాక్ సైడ్ నుంచి డైరెక్ట్ అమ్మవారే అవపడతారనమాట. ఎంట్రన్స్ అయితే ఇట్లుంటుంది అనమాట. చూసిరు కదా అమ్మవారిని.
వినయ్ ఇదా
ఎన్ని ప్యాకెట్ నా దగ్గర 100 రూపాయలు ఉన్నాయి.
పూజ ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు బండి పూజ ఉంది, అది బయట.
వందే సరిపోతాయా?
అది కనుక చూడండి.
అది ఎక్కడ?
లడ్డూను పులిహోర తీసుకురా మరి.
ఇప్పుడు మీకు ప్రసాదం చూపిస్తా చూడండి.
మీకు కూడా ప్రదక్షిణలు అయిపోయినాయి. ఇటు నుంచేనా?
పులిహోర ఇప్పుడు
ఇప్పుడు ప్రసాదం కోసం వచ్చినాం ఇక్కడికి.
ప్రసాదం.
తీసుకుంటాను వినయ్, చూపించుతా.
పులిహోర పులిహోర మాత్రమే.
పులిహోర మాత్రమేనా?
అరే
మీరు కూడా చదవండి, ఓన్లీ పులిహోర మాత్రమే ఉందంట.
ఎందుకన్నా అయిపోయినా లడ్డూలు? అంటే ఎప్పుడైనా అంతేనా, ఈరోజు మాత్రమేనా?
సో సాడ్. అంటే మన ఎక్కువ భక్తులు వస్తే అయిపోతుంది కావచ్చు. అయినా ఈరోజు ఎవరు ఎక్కువ లేరే, అంటే వర్షం పడడం వల్ల ఆపారు.
ఎంతనా? 20 20.
వినయ్ ఓన్లీ పులిహోరేనా?
ఓన్లీ పులిహోర మాత్రమే.
మహాప్రసాదంగా తినాలి అదే
అది ప్రసాదం కాబట్టి ప్రసాదం లాగానే తినాలి, కాబట్టి ప్రసాదం లాగానే తినాలి. టోకెన్ తీసుకోండి.
అదే
హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ మీకే పెడుతున్నా.
ప్రసాదం.
నాకు పడతా ఫ్రెండ్స్, పడతా ఫ్రెండ్స్.
వాటర్ లేవు ఫ్రెండ్స్, మా డాడీకి అసలు కాబట్టి.
వాటర్ లేవు ఫ్రెండ్స్. ఓ నా తండ్రి ఇట్లా చూస్తాను గుంట నాకు
దుకాణం బంద్ చేయాల్సింది. నేను అటు ఇటు చూస్తాను.
యశు నువ్వు తినవా అమ్ము?
గిట్టుంటాయి
ఇక్కడ ఉంటుంది బాటిల్ ఉంటాయి డాడీ ఇక్కడ.
పక్కన ఉంది.
అట్లా పో, పక్కకు పోతే తాగలే ఆడ.
మా యశుకు జేజ ప్రసాదం తినిపిస్తాను, తింటాండు.
మనం తీస్తాడు మనదాన్ని.
వాడు రాడట.
యశు ప్రసాదం తింటున్నావా? తింటున్నావా ప్రసాదం తింటున్నావా?
వాళ్ళ అక్క రమ్మని లేదని అలిగిండు.
నవ్వు. నేను రమ్మని వాడిని ఎప్పుడు ప్రసాదం ఇట్లా తిన్నాం. ఇప్పుడు బండి పూజ దగ్గరికి పోతాను.
తిన్నాం. అయ్యగారు వెళ్తాడట, అందుకని తొందర తొందర వెళ్తాను. అక్కడికి వెళ్ళి పూజ చేయించుకొని మళ్ళీ మీ అందరికీ
చూపించు, కలుస్తాం చూపిస్తాం. మహేష్ పండుగ టాయ్స్ కొనద్దా? బైక్ ఎక్కడ పెట్టినావు? మీకు అక్కడికి పోయిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. సరే సరేనా? యశ్ తల్లి, నువ్వు ఎప్పుడు వచ్చినావు? ఎప్పుడు వచ్చినావు నువ్వు? నేను ఇప్పుడే. యశు నువ్వు ఇప్పుడు పూజ చేయిస్తావా మన బండికి? అమ్మో ఆయన సంబరం చూడండి ఎంత. పొద్దున్న ఆగనేమో డల్లుగున్నాడు, ఇప్పుడు బయటికి తీసుకురాగానే మంచిగా హుషారైంది.
అమ్మయ్య, మొత్తానికైతే దేవుడి దర్శనం అయిపోయింది. ఇప్పుడు బండి పూజ దగ్గరకు వచ్చినాం అనమాట. టోకెన్ తీసుకుంటున్నాడు డాడీ నెంబర్ కోసం.
యశు తాత అను, తాత ఇప్పుడిప్పుడే మా చిన్ని పల్లికి మమ్మల్ని మాటలు వస్తున్నాయే అను. తాత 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 తాత.
మేమేమనుకున్నామంటే ఇంటి దగ్గరనే వీడియో ఫస్ట్ స్టార్ట్ చేయాలి అని అనుకున్నాం. కాకపోతే కుదరలేదు, వర్షం చాలా వచ్చింది.
నీకోసమైనా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారులే.
అందుకోసమనే టెంపుల్ దగ్గర వచ్చినాక స్టార్ట్. మన టోకెన్ అయితే వచ్చేసింది. అందుకోసమనే పూలు అవన్నీ తీసుకొని వచ్చిండు అనమాట తను. అవన్నీ వేసిన తర్వాత అయ్యగారు వచ్చి పూజ స్టార్ట్ చేస్తారంట.
బండికి పూలమాల కట్టిర్రు. ఫస్ట్ మనదే అన్నమాట బండి పూజ.
అందరం అయితే వెయిట్ చేస్తున్నాం అయ్యగారి కోసం. అన్నీ కట్టిర్రు, పూలమాలలు దిష్టి పూసలు అన్నీ కట్టిర్రు. కాకపోతే అయ్యగారు రాలేదు ఇంకా. అయ్యగారి కోసమే వెయిట్ చేస్తున్నాం మేము అందరం. ఆ అన్నయ్య వచ్చి దండ దిష్టి పూసలు అవన్నీ కట్టేసిండు అనమాట. తర్వాత అయ్యగారు వచ్చి పూజ చేస్తారంట. ఆ టైం పడుతుంది కావచ్చు ఇంకా. యష్ పండు అయితే హ్యాపీగా ఆడుకుంటున్నాడు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు వెదర్ని. వెదర్ అయితే మా స్కూల్ ఉంది, మంచిగా మాకు కూడా మంచిగా అనిపించింది. వర్షం వచ్చినంతసేపు ఇబ్బంది అనిపించింది, కాకపోతే ఇప్పుడు బాగానే ఉంది. అయ్యగారు అయితే వచ్చిండు, గంధం అందరికీ బొట్లు పెడుతున్నాడు. బండికి కూడా అయ్యగారే గంధం చల్లుతారు కదా, ఇట్లా చల్లుతున్నాడు అనమాట. ఒక్కొక్కరికి బొట్టు పెట్టిండు మాకు అందరికీ. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.
శిరీష వంశీ శిరీష నామధేయాయ
అమ్మ అమ్మ
లాస్య ఋషి నామధేయన్యాయ విశేష్ కుమార్ నామధేయస్య గోత్రం.
తీసుకో, ఇది తీసుకో, మసలు తీసుకో.
అయ్యగారు అయితే మంత్రాలు చదువుతున్నాడు, కానీ చదవనట్టే అనిపిస్తుంది, ఎందుకంటే తొందర తొందరగా చదువుతాండు. అప్పటికే లేట్ అయిపోయింది. ఈవినింగ్ కాగానే వెళ్తాడంట అయ్యగారు. కాకపోతే మేమే లేట్గా వెళ్ళినాం అనమాట, డ్యూటీ ఉండడం వల్ల. అక్కడ మాట్లాడే అంత కూడా సిచ్యువేషన్ లేదు, ఎందుకంటే టైం అయిపోతుంది. అందుకనే వాయిస్ ఎవరు ఇచ్చేసిన ఫ్రెండ్స్. మొత్తానికైతే పూజ అయిపోయింది ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అంతా అయిపోయినట్టే. లాస్ట్ దిష్టి తీస్తారంట కదా, అది ఉంది లాస్ట్ అనమాట. అది ఆమె కూడా వచ్చిందనమాట దిష్టి తీయడం కోసం. మొత్తానికైతే దిష్టి కూడా తీసేసింది. బండి కింద నిమ్మకాయలు పెడుతున్నారు. వినయ్ కూడా కొబ్బరికాయ కొట్టేసిండు, అప్పుడే స్టార్ట్ చేసిండు వినయ్ బైక్. ఓకే అయిపోయింది, బండి పూజ అయిపోయినట్టే.
అద్దు మాడికి ఇలా మస్తు మాడున్నాడు, మాడికి ఇలా మస్తు మాడున్నాడు.
అక్కడ దిగుదాం పోయి అందరం.
మళ్ళీ పూజ కంప్లీట్ అయింది, పోతున్నాం.
ఇటు పూజ కంప్లీట్ దోస్తులు, ఇప్పుడు పోతున్నాం.
ఇగో యశ్వంతుడు ఎంత
మీకే చూస్తున్నాడు, ఏందో ఏమో జరుగుతుంది అనుకుంటా.
మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయకపోయారు అనుకో ఏం చేయం.
మా యష్ పండు ఎడతాడు, నిద్ర వస్తుంది వానికి.
Thanks friends. ఇక ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ గుడ్ ఈవినింగ్.
మీ అందరి అభిమానంతో ఈ బండి తీసుకున్న ఫ్రెండ్స్.
మీ సపోర్ట్తో, ఎందుకంటే ఈ 12K అయింది అని అంటే ఆ హోప్తోనే అనమాట తీసుకుంది.
అట్నే మా
అరే మాకు ఒక చిన్న హోప్ వచ్చింది, ఎందుకంటే మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని చాలా హోప్ వచ్చింది, చిన్న హోప్ కాదు, చాలా చాలా. మా వినయ్కి కొత్త బండి వచ్చింది.
ఫ్రెండ్స్ మీరు ఇలానే.
ఇదేంటి ఏదో వీడియో ఉంటదిగా, మమ్మీ మా కొత్త బైక్ వచ్చింది. Thank you friends, thank you, bye bye.